ఎలాంటి మైదా వాడకుండా పూరీలు అయితే చేశాను. హెల్తీగా ఉండే పూరీలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పూరి, పెసరపప్పుతో పూరి అండి. ఇవైతే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది, అంత బాగుండే పూరి. అలానే బొంబాయి చట్నీ చేశానండి. ఆయిలే లేకుండా ఉండే పూరి అండి ఇదైతే. టేస్టీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పూరి. అలానే బొంబాయి చట్నీ చూసారా, ఆయిల్ అసలు కనిపిస్తుందా? తక్కువ ఆయిల్తో చేసుకునే హెల్తీగా ఉండే పూరి అండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇవాళ వీడియో ఏంటంటే పెసరపప్పుతో పూరి అండి. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రోజు ఒకే రకం పూరి తిని బోర్ కొట్టిండొచ్చు. ఒకసారి ఇలా కూడా చేసి పెట్టండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే గ్రీన్ పెసరపప్పుతో పూరి అండి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో అనేది చూసేద్దాము. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అండి ఇది. అలానే ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా జీలకర్ర, సాల్ట్, అలానే బొంబాయి చట్నీ చేసుకోవడానికి ఒక 2 ఆలు, ఒక 4 ఆనియన్ అండి, ఒక టమాటో, ఒక 4 పచ్చిమిర్చి. ఇంతే అండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ పెసరపప్పుని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ ఇక్కడ ఇలాంటివి తీసుకోవాలి. అలానే మనం మిక్సీ పట్టుకున్న ఈ పెసరపప్పును వేసుకోవాలి. అలానే గోధుమ పిండి అండి, ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే చేసుకుంటే పూరీలు అనేవి నీట్గా వస్తాయండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము పిండి అయితే సాఫ్ట్గా తడుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా తడుపుతామో అలా ఈ పిండిని అయితే ఇలా చేసుకోవాలి సాఫ్ట్గా. చూసారా, చూసారా ఫ్రెండ్స్, పిండిని అయితే ఇలా తడిపేసుకోవాలి. ఇక్కడ ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చామంటే పిండి అయితే బాగా నానుతుంది, పూరీలు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా తడిపేసుకున్నాం కదా. ఇప్పుడు అయితే ఇలా ముచ్చేసి ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇక బొంబాయి చట్నీకి అయితే ఈ రెండు అయితే ఆలు ఉడకపెట్టుకోవాలండి. అలానే ఇవి చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. పూరిలోకి ఆలు బొంబాయి చట్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఆలునైతే ముందుగా చిన్నగా కట్ చేసి ఇలా ఒక 2 విజిల్ అయితే పెట్టేసామంటే మెత్తగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆనియన్ టమోటో మొత్తం అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే కుక్కర్లో ఒక 2 విజిల్ అయితే వచ్చాయండి. చూడండి, ఆలుగడ్డ అయితే బాగా ఉడికింది. ఇలా ఉడికితే చాలు. ఇదైతే తోలు అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకునేద్దాము. చూడండి, ఒక కళాయి అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందాము. బొంబాయి చట్నీ కోసం అయితే చేస్తున్నా అండి. ఇదైతే ఇక్కడ ఆయిల్ అయితే కొద్దిగా వేసేసి కొద్దిగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే దీంట్లోనే మినపప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర ఆవాలు మొత్తం అన్నీ అయితే వేసుకోవాలండి. అలానే కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసేసుకున్నాము. కొద్దిగా ఉప్పు వేస్తే త్వరగా అయితే త్వరగా మగ్గుతాయండి. అలానే పచ్చిమిర్చి ఇలా చిన్నగా వేస్తేనే బాగుంటాయండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసేద్దాము. చూడండి, కొద్దిగా అయితే వేసాము. కొద్దిగా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా అయ్యాక టమోటో కూడా వేసుకోవాలి. మీలో ఎంతమందికి బొంబాయి చట్నీ అంటే ఇష్టమో చిన్న కమెంట్ అయితే పెట్టండి. ఈలోపు ఈ ఆలు అయితే మెత్తగా చేసుకున్నామంటే ఇలా తోనే చేసేసుకోవచ్చు, కొద్దిగా ఉన్నాయి కాబట్టి. చూడండి, మెత్తగా అయ్యాయి. ఈ బొంబాయి చట్నీలోకి ఈ ఆలు వేస్తేనే బాగుంటుందండి. ఆనియన్ ఒకటే కూడా చేసేసుకోవచ్చు పల్లెలాగా. దాంట్లో అన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియోలో అయితే అది పెట్టేద్దాము. చూడండి, ఇలా మగ్గాక మనము కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసుకోవాలి. చూడండి, పసుపు అయితే వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాక మనము ఉడికించుకున్న ఆలు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూసారా, ఈ స్టఫింగ్ అంతా ఇప్పుడు ఆలు ఈ ఆనియన్ అంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ శనగపిండి తీసుకున్నా అండి. నేనైతే శనగపిండి వాటర్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఆలు వేసేసాం కదా, ఈ ఆలు వేస్తాము. ఇప్పుడు ఇది చేత్తో అయితే బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఇక్కడ ఆలు కర్రీలోకి వేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇందులో వేసేయడం. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మనకు ఎంత వాటర్ అయితే పడుతుందో అంతనే వేసేసుకుంటే సరిపోతుంది. చాలా నీళ్ళుగా ఉండాలి ఈ బొంబాయి చట్నీ అనేది. కొద్దిగా నీళ్ళు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా మీ అంతా కలిపేసుకోవాలి. ఆలు, ఈ శనగపిండి, వాటర్ అంతా కలిసేట్టు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇందులోనే వేసేసుకుంటే అండి మొత్తం అయితే బాగా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూసారా, బొంబాయి చట్నీ అనేది రెడీ. ఇక్కడ ఇంకా పూరి అయితే చేసుకోవాలండి. యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉండే బొంబాయి చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేద్దాము, కొద్దిగా ఉడకాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొత్తిమీర అయితే వేసేసి ఇక్కడ బొంబాయి చట్నీ అయితే రెడీ. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా చూడండి, ఇక్కడ పూరి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని అయితే చిన్న ముద్దలుగా తీసేసుకొని చపాతీ పిండిలా ఉంది కదా, ఇక్కడ పూరీలు అయితే చేసుకోవడమే. ఇన్స్టెంట్గా ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇలా చేసుకొని తిన్నారంటే. చూసారా, ఎప్పుడు గోధుమ పిండితోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు పెసరపప్పుతో కానీ ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, పూరీల కోసం అయితే కళాయి అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా ఆయిల్ అయితే వేసుకున్నాము కదా, ఇప్పుడు కొద్దిసేపు ఇది వేడవ్వనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న ఉండలుగా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని మనము పూరీలా చేసేసుకోవడమే. చూడండి, ఇవైతే నేనైతే పొడి పిండితో తిక్కుతున్నాను. మీకు కావాలంటే ఆయిల్తో కూడా తిక్కేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా అయితే చేసేసుకోవడం పూరీలండి. పెసరపప్పుతో పూరి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూసారా, ఇలా రౌండ్గా చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా 5 పూరీలు అయితే తిక్కానండి. చూసారా ఎంత రౌండ్గా ఉన్నాయో. ఇప్పుడు ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా పూరీలు అయితే ఇక్కడ ఆయిల్లో వేసేసి చూసారా, మామూలు పూరీలాగైతే మనకు సేమ్ అలానే పూరీలానే ఉంది. చూసారా ఎలా పొంగుతుందో. చూసారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పెసరపప్పుతో పూరి రెడీ. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పుతో పూరి అయితే రెడీ అయిపోయింది. మిగతావన్నీ కూడా ఇలానే చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా పూరీలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, పూరి బొంబాయి చట్నీ అయితే రెడీ. లేట్ ఎందుకు, సర్వింగ్ ప్లేట్లో పెట్టేసి కుమ్మేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా పూరీలు అయితే చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెసరపప్పుతో పూరి అయితే రెడీ. పూరి అలానే బొంబాయి చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బొంబాయి చట్నీ పూరి అయితే రెడీ. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయా అండి? మీకు కూడా అలానే ఉందా? ఇక్కడ టేస్టీగా ఉండే పూరి బొంబాయి చట్నీ అయితే రెడీ. చూసారా, చాలా అంటే చాలా బాగుండే పూరీలండి ఇవైతే. ఇక్కడైతే చూసారా, ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పూరి బొంబాయి చట్నీ అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.